U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో డైరెక్షన్ ఒకటి మొదలెట్టావు కదా?
అవును.
ఈ రెండు పడవల మీద కాళ్ళు వేయటం వల్ల ఏమన్నా ఇబ్బంది ఉందా? అంటే ఆ నీకెవడు చెప్పాడు అంటావు మళ్ళీ మామూలుగా.
కాదు కదా, నేను అన్నయ్య, నేను I think pool are కాంటే ఏదో సినిమా, అజయ్ దేవ్గన్ ఫస్ట్ ఫిల్మ్ అదే కదా?
ఉమ్. ఉమ్, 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 ఉమ్.
అది నాకు ఇన్స్పిరేషన్ అన్నయ్య. రెండు బైక్స్ మీద కాళ్ళు పెట్టి వెళ్ళాడు. సినిమా హిట్ అయిందా లేదా? సూపర్ డూపర్ హిట్ అయింది. అతని కెరియర్ సెట్ అయింది అనుకున్నా. ఈ పడవలు అనేది ఆ రోజుల్లో బైక్స్ లేవు కనుక చెప్పారు.
రెండు పడ బైకుల మీద
రెండు బైకుల మీద కాళ్ళు పెట్టి వెళ్ళాడు, సూపర్ హిట్ అయిన సినిమా.
తర్వాత కార్ల మీద కూడా కాళ్ళు పెట్టాడు.
అదే అన్నయ్య, తెలుగు చేస్తా, హిందీ చేశాను. కార్లు పెట్టడం హిందీ, తె- రెండు బైక్స్ మీద కాళ్ళు పెట్టడం తెలుగు, రెండు కార్ల మీద పెట్టడం హిందీ. కాబట్టి అది అతను ఆ సైంటిఫిక్ నాలెడ్జ్ ప్రూవ్ అయిన తర్వాత చెయ్యొచ్చు అనిపించింది.
ఇదేది నీకు ఇష్టమైంది? ఏది రెండిట్లో ఏది ఏది నచ్చింది?
అంటే చాలా ఆ, పాత ఎగ్జాంపుల్ చెప్పను నేను.
ప్రశ్నే. ఉమ్.
రెండు కళ్ళల్లో ఏ కన్ను ఇష్టం అంటే నాకు నా లెఫ్ట్ కన్ను ఇష్టం. చెప్పానా మీకు ఎప్పుడైనా?
చెప్పలా.
నాకు నా లెఫ్ట్ కన్ను ఇష్టం.
ఉమ్.
ఎందుకు నా ఇష్టం అది. ఇప్పుడు రెండు కళ్ళల్లో ఏ కన్ను ఇష్టం అంటే ఎప్పుడు చెప్పలేడు సమాధానం. నేను చెప్తాను మీకు, నాకు I love my left eye. So అలాగే రెండిట్లలో డైరెక్షన్, యాక్టింగ్ ఏది ఇష్టం అంటే అప్పటికప్పుడు ఏది నచ్చితే అదే. I love both.
ఉమ్.
రెండు ఇష్టం. మీలాంటి బక్రాగాయలు దొరికినప్పుడు డైరెక్షన్ చేస్తా, దొరకనప్పుడు యాక్టింగ్ చేసుకుంటా.
బాగుంది.
అమ్మో, బక్రా అనకూడదు. నా మోస్ట్ ఆఫ్ the films చేసింది రాము గారే.
సరే, కమింగ్ టు this, ఈ మధ్యకాలంలో ఈ ఇక్కడ కేరళలో హేమా కమిటీ వచ్చినాక it has become a serious issue.
Correct. Yeah.
And ఇక్కడ మన దగ్గర కూడా అప్పట్లో శ్రీరెడ్డి వచ్చినప్పుడు మనం చాలా సీరియస్గా తీసుకున్నాము. సమ్ ఉన్నాయి. Let us not get into that.
Correct.
But being a responsible actor and a different kind of actor నువ్వు, నేను కూడా I'm in this industry since so many years.
Of course.
So let us discuss what are pros and cons of this these things.
Correct అన్నయ్య. Even in fact I thought that's a very relevant and a good thing you asked. One good thing about it is అన్నయ్య, the girls expressing it is nothing wrong.
Correct.
కానీ వన్ బిగ్గెస్ట్ ప్రాబ్లమ్ is, నాకు ఎవరైనా ఒక అమ్మాయికి మీ మీద కోపం ఉంటే, అమ్మాయి చెప్తే, చెప్పినంత వెంటనే I don't think they should be they should be a process, they should be they should be a way. లేకపోతే uh, ఒక పర్సనల్ ఎజెండాతో కూడా బ్లేమ్ చేయొచ్చుగా.
చేయొచ్చు.
సో దాన్ని ఎలా మరి, how do we tackle that అన్నయ్య?
నని we had a case here recent.
Okay.
మనం ఇక్కడ పెట్టాం కదా, we have a committee here. I was part of that committee. And ఒక కేసు నిజంగా అట్లాగే కావాలని వచ్చింది.
ఆ అమ్మాయిని సైకాట్రిస్ట్ దగ్గరికి పంపించి సైకాలజీ చేయించి ట్రీట్మెంట్ చేయించాం.
బట్ అంత లోపల credibility of an actor or a director పోతుంది కదా.
అంటే అంటే మనం we keep it secret కదా, మనం బయట పబ్లిక్ చేయం.
ఆ, ఇది కాదన్నయ్య, ఇప్పుడు మీరు as we're talking about it అంటే
ఇప్పుడు అది పబ్లిక్ అవ్వలేదు, అది కూడా పబ్లిక్ అవ్వలేదు,
సో ఇప్పుడు పబ్లిక్ అయిన వాడు అది అబద్ధం అని తేలేపటికి చాలా కాలం గడిచిపోతుంది కదా.
చాలా కష్టం అవుతుంది.
సో సి నేను మ- మీరు సెవెంటీ నైన్లో వచ్చారు కదన్నయ్య, సెవెంటీ నైన్.
సెవెంటీ
సో మీకు తెలుసు నిజం, నాకు తెలుసు, మన ఇండస్ట్రీలో ఏం జరుగుతాయి అనేది మనకు తెలుసు. కానీ అందరూ చేస్తారనేది లి- అది కూడా ఫర్ ఎగ్జాంపుల్ నేను తమ్మారెడ్డి భరద్వాజ గురించి చెప్తాను.
అబద్ధం, అది అబద్ధం.
ఆయన గురించి నాకు ఆయన దాదాపుగా ముప్పై ఏళ్ళగా తెలుసు. ఆయన ఒక్కసారి కూడా నేను మీ గురించి ఒక్క తప్పుడు మాట కానీ, మీరు నేను ఇన్నేళ్లుగా మన ట్రావెల్లో ఎవరో అమ్మాయితో అఫేర్ ఉంది కానీ నేను వినలేదు. రేపు suddenly someone comes and says Bharadwaja గారు నన్ను ఇలా అన్నారు అని, ఈ థర్టీ ఇయర్స్ ఆఫ్ క్రెడిబిలిటీ పోతుంది కదన్నయ్య.
పోతుంది.
So there should be a way to you know stop it జరగటం. అంటే వన్ ఫెంటాస్టిక్ థింగ్ ఏంటంటే నిజంగా అమ్మాయిలకి ఎంత గొప్ప అవకాశం అంటే ఇది. ఎందుకంటే మన ఇండస్ట్రీలో చేస్తారన్నయ్య, చేస్తాం, అందరూ కాదు, కొంతమంది.
అవును
పాపం వాళ్ళు చాలా కష్టం అనుభవిస్తారు అమ్మాయిలు కూడా. They go through lots of nonsense and torture.
అవును అవును
So వాళ్ళు వాయిస్ అవుట్ చేయడం అనేది కరెక్ట్ నా ఉద్దేశం, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మేబీ ఇక్కడ ఒకళ్ళిద్దరు కష్టపడ్డా మిగతా తొంభై ఎనిమిది మందికి న్యాయం జరుగుతుందనే థియరీ నేను నమ్మాలి, మనం నమ్మాలి.
నమ్మాలి నమ్మాలి
ఎందుకంటే లేకపోతే అన్నయ్య ఇప్పుడు అమ్మాయిలు వాళ్ళేం సెక్స్ ఆబ్జెక్ట్స్ కాదుగా.
కాదు, హండ్రెడ్ పర్సెంట్
they come. ఇప్పుడు హీరోయిన్ లేకపోతే వేటగాడి సినిమా లేదు, హీరోయిన్ లేకపోతే సాగర సంగమం లాంటి కమల్ హాసన్ అద్భుతమైన చిత్రమైన జయప్రద లేకపోతే సినిమా లేదు.
లేదు,
సో హీరో ఎంత ఇంపార్టెంటో హీరోయిన్ అంత ఇంపార్టెంట్, యాక్టరు అంత ఇంపార్టెంట్, యాక్ట్రెస్ అంత ఇంపార్టెంట్.
అంతే.
ఇప్పుడు వాళ్ళని హ్యూమిలేట్ చేసేసి అమ్మాయిల్ని వాళ్ళని టార్చర్ చేసేయటం అనేది న్యాయం కాదు. జరుగుతుంది ఇక్కడ అని మీకు తెలుసు, నాకు తెలుసు, మన ఇద్దరం డినై చేయొద్దు అన్నయ్య, ఇది కరెక్ట్ చేయొద్దు ఇది మనం.
చేయట్లేదు, హండ్రెడ్ పర్సెంట్ చేయట్లేదు.
ఎందుకంటే అమ్మాయిలు వచ్చి చెప్పటం అనేది అద్భుతం.
అవును,
Absolutely I would I support that. At least కొంతమంది అయినా భయపడి, కొంతమంది కాదండి అందరూ భయపడి ఓ, నోరు మూసుకుంటారు. ఇందాక నేను అన్నది ఏంటంటే ఒక అరా కేసు అలా వచ్చే అవకాశాలు ఉంటాయి, కానీ లార్జర్ స్పెక్ట్రంలో చూస్తే
అంటే మన దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే we are not court కాబట్టి, కోర్టు అయితే లాగుతుంది, నువ్వు చెప్పినట్టు టెన్ ఇయర్స్ అవుతుంది. మన దగ్గరికి వచ్చి స్పాట్లో, స్పాట్ కాకపోయినా కానీ విత్ ఇన్ వన్ మంత్ చేసేస్తున్నాం, వన్ ఆర్ టూ మంత్స్ లోపల సెటిల్ చేస్తున్నాం. అంటే
హండ్రెడ్ పర్సెంట్. అంటే నేను ఇది మీరున్నారు కదా అని అంటలేదు. ఆ, నేను ఇందాక ఇంటర్వ్యూ ముందర కూడా చెప్పాను మీకు, నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు చల్లా శేషిరెడ్డి అని. నాకు తెలిసి ఎపిటోమ్ ఆఫ్ టాలెంట్తో పాటు ఈగో, అంటే చాలా మంచి ఈగో అది. కేవలం మిమ్మల్ని కలవడానికి కోర్టు పని మానుకుని వస్తున్నాడు. ఎందుకు చెప్పనా? Because the way you అంటే మన తన పరాయి భేదం లేకుండా జడ్జిమెంట్. ఎందుకంటే తన సినిమా కేసులోనే మీ ఫ్రెండ్ అయిన తనకి మీరు కంప్లీట్ గా సపోర్ట్ చేస్తారని నమ్మి నేను రాను, వచ్చినా వేస్ట్ అనుకుని వచ్చాట. అయినా సరే సినిమా ప్రొడ్యూసర్ నని అండ్ he was surprised.
ఉమ్. ఉమ్.
తప్పు మీది కాదండి నీదే అని చెప్పి పంపించారట. కాబట్టి మీలాంటి వాళ్ళు ఉన్నంత వరకు బాగుంది. ఇప్పుడు మీరు ఎప్పుడో పిచ్చెక్కి నేను చేయను ఇంకా నేను ఉండను అన్నప్పుడు తర్వాత తర్వాత పరిస్థితి ఏంటన్నయ్య?
ఉంటారు. ఇప్పుడు అందరూ అట్లాగే ఉంటారు, ఎందువల్ల వస్తారు ఉంటారు.
ఆహా, నేను అనేది దీనికి ఒక ఏదో ఒక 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 నాకు తెలిసి ఆ ప- సినిమాల్లో మనం సాల్వ్ చేస్తున్నంత వరకు బాగుంది అన్నయ్య. There should be a concrete body also.
Body ఉండాలి, అది ఉండాలి, అది కంపల్సరీగా ఉండాలి.
ఒక బాడీ ఉండాలి.
అదే ఇప్పుడు మనం జస్ట్ ఈ డిస్కషన్లో నేను అనేది ఏంటంటే, నువ్వు యాక్టర్, నేను డైరెక్టర్ని చూసాం మనం మనం ఆల్మోస్ట్ నువ్వు థర్టీ ఇయర్స్ నుంచి చూసాను, నేను ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి చూశాను.
Correct కరెక్ట్
సో అసలు ఏంటి, ఎక్కడెక్కడి నుంచి, what are the I mean ఎక్కడెక్కడి నుంచి పుడుతున్నాయి, ఎక్కడెక్కడి నుంచి అమ్మాయిలకి ఈ సినిమా ఇండస్ట్రీలో ఇబ్బంది స్టార్ట్ అవుతుంది, ఏ ఏ ఏ ఎక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఉన్నావు హీరోవి, నీకు పలానా హీరోయిన్ కావాలనుకున్నావు, నీకు సెక్షువల్గా ఆమె కావాలనుకున్నప్పుడు ఆమెను పిలిపించి పెట్టమని నాకు ప్రొడ్యూసర్గా నాకు చెప్పావు అనుకో.
కరెక్ట్. correct కరెక్ట్
ఆ- ఆ చెప్పినప్పుడు ఆ అమ్మాయి కూడా నువ్వు ప్రామిస్ చేస్తావా అంటే, నువ్వంటే కదా ప్రామిస్ చేస్తావా, చేసి నీకు ఆ సినిమాలో వేషం ఇస్తాను నువ్వు నాతో ఉంటే అనేది చెప్తారా?
కరెక్ట్ నాకు అర్థమైంది, మీరు ఎగ్జాంపుల్ సైట్ చేస్తున్నారు.
అది అది.
అంటే అన్నయ్య అంటే మీరు మీరు అదే మీరు అంటే మీరు అంటే మనం ఎదురు ఓపెన్ గా మాట్లాడుతున్నాం కనుక అన్నయ్య అనే అలాంటప్పుడు అమ్మాయిలు అంత దిగజారిపోరు.
అంటే ఆ అమ్మాయి అడిగింది కొత్త అమ్మాయి
అయితే పాపం ఏదో అవసరం కొద్దీ అవసరం కొద్దీ సరే అన్నా కూడా వాడు సినిమా ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ వాడిని హెరాస్ చేయరు అన్నయ్య.
అవసరం లేదు.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే అవసరం. ఇప్పుడు చాలా ఆ, నేను అంటే ఈ కాంటెక్స్ట్లోనే ఒక హీరోయిన్, నేను అప్పటికి చిన్న విలన్నే, మీకు బాగా తెలుసు, పేర్లు వద్దు, ఆ, మేమిద్దరం చాలా మంచి ఫ్రెండ్స్. తను గెస్ట్ హౌస్లో ఉంటే నన్ను ఆ, మన మన సురేష్, యాక్టర్ సురేష్, నేను తను మంచి ఫ్రెండ్స్ అండి.
అవును.
మమ్మల్ని ఇద్దరిని సరదాగా రండిరా మన అందరం let's have dinner నా రూమ్లో అంటే మేము వెళ్ళామండి. ఎయిట్ థర్టీకి డోర్ బెల్ మోగింది, తలుపు కొట్టారు ఎవరో. ఫుడ్ ఆర్డర్ ఏమో అని వెళ్ళి కిటికీలోంచి డోర్ కనిపిస్తుంది. గబగబ ఇద్దరు ఇద్దరు మంచం కింద దాక్కోండి అంది. మంచం కింద దాక్కోవాలన్నా, దాక్కోండి మంచం కింద దాక్కోండి అంది. దాక్కున్నాం. ఓ ప్రొడ్యూసర్ వచ్చారు, అమ్మాయికి తాత వయసు. The way he was talking, మేమిద్దరం ఫస్ట్ చాలా ఫన్గా నవ్వుతూ మేము కింద ఉన్నాం మనం సరదాగా ఈడు ఈడు ఏం చేస్తాడు అని ఒక ఒక హ్యూమన్ నైజంతో మొదలైన మాకు ఆ ప్రొడ్యూసర్ వెళ్ళిన తర్వాత మేము బయటకు వచ్చిన తర్వాత అమ్మాయి నవ్వుతున్నా మా ఇద్దరి కళ్ళలో నీళ్ళు వచ్చాయి. ఎందుకు చెప్పనా? అమ్మాయి నవ్వుతూ చెప్పిన విషయమే, ముసలాడు రాడు, he smells రా, వాసన వచ్చేస్తున్నాడు రా, ఆయన ఏం చేస్తాం తప్పదు కదా పెద్ద ప్రొడ్యూసరు అంతే. సో ఏ అమ్మాయి ఇష్టపడి పరిగెట్టుకుంటూ వెళ్ళదండి. తెలివిగల పిల్ల కనుక అక్కడితో మేనేజ్ చేసి కట్ చేసి పంపించేసింది. సో ఈ ఇబ్బంది ఉంటుంది. సెకండ్, ఒక అమ్మాయిని హీరో పెట్టుకుంటాను, హీరో అవ్వచ్చు, డైరెక్టర్ అవ్వచ్చు, ప్రొడ్యూసర్ అవ్వచ్చు, అమ్మాయికి ఆ వేషం ఇస్తే పగ మళ్ళీ వీడిని ఎప్పుడో పగ తీర్చుకుందాం అనుకోదండి.
అదే.
ఆ అవసరానికి ఆ కాదు కదా, అదే చెప్తున్నా అన్నయ్య.
పగ తీర్చుకోవటం కాదు, ఆ అమ్మాయిని సరెండర్ అవుతుందా? నేను
ఇప్పుడు అమ్మాయి అవసరానికి, ఇప్పుడు అమ్మాయి హీరోయిన్ గా పెట్టుకుంటే నువ్వు కాంప్రమైజ్ అవ్వాలి అని చెప్పాడు అనుకోండి, హీరోయిన్ గా పెట్టుకున్న తర్వాత అమ్మాయి కాంప్రమైజ్ అయినా అవ్వకపోయినా వాడి మీద మళ్ళీ కంప్లైంట్ ఇవ్వదు, హీరోయిన్ గా పెట్టేసుకున్నారుగా.
ఎవరు?
ఇక్కడ ఆ ప్రాబ్లం కాదన్నయ్య. హీరోయిన్ గా అమ్మాయి చేస్తున్నప్పుడు హీరోయిన్ అవ్వక్కర్లేదు, క్యారెక్టర్ యాక్టర్ అవ్వచ్చు, ఫ్రెండ్ వేషం అవ్వచ్చు, సిస్టర్ వేషం అవ్వచ్చు.
ఏదైనా ఏదైనా.
వీడు ఇంట్రెస్ట్ చూపించినప్పుడు అమ్మాయి ఇంట్రెస్ట్ చూపించకపోతే అక్కడి నుంచి టార్చర్ స్టార్ట్ అవుతుంది.
ఓ.
ఏదో చేస్తే వన్ మోర్ అంటే ఎక్కడుంది కాన్సన్ట్రేషన్ నీకు, అన్నయ్య ఏంటనే అమ్మాయికి ఫోకస్ లేదా అని ఇది మొదలవుతుంది. సో ఇలా టెర్రరైజ్ చేయడం స్టార్ట్ చేస్తారు కొత్త యాక్టర్స్ యాక్ట్రెసెస్ అయితే. Heroines will take all this because they want a film to happen. వీడు ఏమైనా మాట్లాడుకునేవ్వండి అని. Problem, the whole problem starts with when the girl says no.
No.
అమ్మాయి నో అన్నప్పుడే వీడి ఈగో ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది తప్ప మీరు ఇందాక చెప్పిన లాజిక్లో ప్రాబ్లం రాదన్నయ్య. నేను హీరోయిన్గా పెట్టుకుంటాను, నువ్వు కాంప్రమైజ్ అయితే, లేకపోతే నువ్వు హీరోయిన్గా కమిట్ అయిన తర్వాత నువ్వు నాతో కాంప్రమైజ్ అయితే అన్నప్పుడు ప్రాబ్లం రాదు. అమ్మాయికి ఇష్టం ఉన్నా లేకపోయినా ఇందాక నేను చెప్పినట్టు ఏమవుతుందో అది వాళ్ళిద్దరి మధ్యన సంగతి పక్కకెడితే అమ్మాయి కంప్లైంట్ చేయదండి.
ఇష్టం. ఓ.
ఎప్పుడు కంప్లైంట్ చేస్తుందంటే ఇది ఫస్ట్ స్టేజ్. సెకండ్ స్టేజ్ అవుట్డోర్లు అయితే వాళ్ళు వాళ్ళ రూముల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు యాజ్ you know, లేదా వీళ్ళ రూమ్లోకి వచ్చి డిన్నర్ చేయాలి, లేకపోతే చాలాసార్లు ఆల్కహాల్ తాగిన అమ్మాయిలు ఉంటారు, తాగుతావా లేదా నువ్వు. So all these kind of humiliation start అవుతుంది. దీనికి వాళ్ళు వచ్చి కంప్లైంట్స్ చేయలేరు, ఎందుకంటే అవతల వాడు పెద్ద హీరోనో డైరెక్టరో పెద్ద ప్రొడ్యూసరో. నేను సినిమా చేస్తున్నప్పుడు ఓ పెద్ద ప్రొడ్యూసర్ కొడుకు డబ్బింగ్ చెప్తున్నా నేను, ఆ హీరోయిన్ డబ్బింగ్ చూడడానికి వచ్చింది, వేరే వేరే ఊరు అమ్మాయి, నైన్ థర్టీకి ప్రసాద్ ల్యాబ్లో, పక్కనే నా ప్రసాద్ ల్యాబ్ నా అనుకున్న గోడే నా ఇల్లు. సో నేను కార్ తెచ్చుకోలేదు, నన్ను నాకెందుకు, నేను వచ్చి నడుచు గేట్ దాటితే నాకు డబ్బింగ్ స్టూడియో. అమ్మాయి ఫస్ట్ సినిమా అది చూడ్డానికి వచ్చింది. వస్తే ప్రొడ్యూసరు కొడుకు కూడా వచ్చాడు. మేము డబ్బింగ్ అయిపోయింది, నైన్ థర్టీ టెన్ అయింది, మేము కిందకు వచ్చాం. కిందకు వస్తే అమ్మాయి తెచ్చిన కారు వెతుకుతుంటే కారు వెళ్ళిపోయింది. కారు వెళ్ళిపోయింది అంటే కారు వెళ్ళిపోయిందంటే డ్రైవర్ వెళ్ళిపోయాడు అని మేనేజర్ని పిలిచి ఏదైనా వెళ్ళిపోయాడు. కానీ ఇతను కొంచెం అరవటాలు అవి మొదలెట్టి, సరే don't worry నేను డ్రాప్ చేస్తానన్నాడు. పెద్ద ప్రొడ్యూసరు, పెద్ద ప్రొడ్యూసర్ కొడుకు. Okay bye, okay bye see you అని పక్క గేటే కదా అంటే అమ్మాయి no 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 you also come no. నన్ను why should I come and he wants to drop you. నిన్ను అతను డ్రాప్ చేస్తా అంటే నాకు పొద్దున్నే మళ్ళీ సెవెన్ ఓ క్లాక్ కాల్ షీటే, నేను వెళ్ళిపోవాలి నా మాట విను అంటే లేదు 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 నువ్వు ఉండను. ఈ ప్రొడ్యూసర్ కూడా కోపం రావడం మొదలైంది. నేను నేను డ్రాప్ చేస్తా అంటున్నా కదా, ఆయన ఎందుకు రావటం అని, పక్కనే కదా ఆయన ఇల్లు, పోనీ నేను మీతో వచ్చేనా అంది. ఎక్కడికి వస్తాం మా ఇంటికి, ఇక్కడ వస్తాం అన్నా. అంటే పోనీ మీరు డ్రాప్ చేయొచ్చు కదా మీ ఇంట్లో కారు తీసుకెళ్ళాను.
ఉమ్.
ఈ లాజికల్ వింటున్నాడు, ఆడు కోపం వచ్చింది అతనికి. కోపం వస్తే అంటే ఏంటి నేను రేప్ చేస్తానా అన్నాడు. అని తను రేప్ చేస్తాడేమో నిన్ను అంది.
ఉమ్.
ఆ అమ్మాయి అంది, ఇప్పుడు మీ ఇద్దరూ రేప్ చేసే పరిస్థితి వస్తే I would prefer him raping me అంది. అంటే అమ్మాయి చెప్పిన విధానంలో అర్థం ఏంటంటే I don't like you, అంతేగాని నన్ను I she likes me అనే ఉద్దేశం కాదు అది.
కాదు.
నాతో సేఫ్టీ ఫీల్ అయింది.
No.
నేను పనిచేసిన ప్రతి హీరోయిన్తో లవ్లో పడ్డాను మీకు ఇందాక చెప్పిన మాటతోనే. నేను పనిచేసిన ప్రతి హీరోయిన్తోనూ నేను ఫస్ట్ థింగ్ చెప్పేవాడిని, మన ఇద్దరం కంఫర్ట్గా ఉందాం, కంఫర్టబుల్గా సెట్స్లో. సో don't ever feel. ఇప్పుడు మీకు అంటే తను లేకపోయినా తను గుర్తు తెచ్చుకోవాలి. సౌందర్య సంగతి మీకు బాగా తెలుసు. ప్యాకప్ సిక్స్ అయితే సిక్స్ ఫైవ్ కార్లో ఉంటుంది. I'm the only hero. అమ్మాయి నైన్ నైన్ థర్టీ వరకు నా సెట్లో ఉండేది. అమ్మాయికి సిక్స్ ఓ క్లాక్ ప్యాకప్ అయిపోయినా, ఏ కూర్చో స్వామి ఎక్కడికి వెళ్తా కూర్చో అనేవాడు. Of course Soundarya original name Soumya. So కూర్చో ఎక్కడికి వెళ్తాడు కూర్చునేది. That is the comfort level అన్నయ్య. సో ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో నుంచి నాకు అర్థమైంది ఏంటి అంటే, సో ఈడు కావాలనే కారు పంపించేశాడు అనే విషయాన్ని నాకు తర్వాత చెప్పింది అమ్మాయి.
ఉమ్.
ఆ డ్రైవర్ని అడిగితే ఈడు పంపించేసాడండి నాకు తర్వాత నెక్స్ట్ డే. ఇలాంటి హ్యూమిలేషన్ కూడా ఉంటుంది. ఆ రోజు నేను దింపకుండా అతను దింపుండుంటే ఏం బెదిరించేవాడు, ఏం భయపెట్టేవాడు. So this is what is basically కొత్త యాక్టర్స్ దగ్గర నుంచి, యాక్ట్రెసెస్ దగ్గర నుంచి సీనియర్ actors వరకు జరుగుతూ, upcoming I mean to say upcoming వరకు ఇది జరుగుతూ ఉంటుంది.
Upcoming upcoming upcoming.
సో వాళ్ళు వాయిస్ అవుట్ చేయటం తప్పు కాదు, హండ్రెడ్ పర్సెంట్ చేసి చేసి they are making it a point.
So I support them.
I too support them. But ఏంటంటే ఇక్కడ
మీటోని we to support.
<laughs> ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే జరిగినప్పుడు చెప్పాలి, అయిపోయిన నాలుగైదేళ్లకు వస్తే దానికి దాని వాల్యూ చచ్చిపోతుంది.
అది అది కరెక్ట్ అన్నయ్య, జరిగినప్పుడు చెప్పాలి. కానీ ఈ నాలుగైదేళ్ళు ప్రిపరేషన్ టైం అన్నయ్య, ధైర్యానికి కరెక్టే. ఇప్పుడు నేను ఇందాక ఫస్ట్ నేను అన్నది అదే, ఇప్పుడు జరిగినప్పుడు చెప్తే దాన్ అంటే ఎప్పుడు డిసైడ్ అయ్యి చెప్పగలరంటే అన్నయ్య కంప్లీట్గా అందరూ అవాయిడ్ చేస్తారేమో. అప్పుడు మీరు అన్నట్టు ఇలాంటి కమిటీ కనుక చెప్పగలిగితే, ఇలాంటి ఒక కమిటీ ఉంది, ఈ కమిటీకి చెప్పగలిగితే డెఫినెట్గా ఆ అమ్మాయి కెరియర్ హామ్ అవ్వదు. ఎందుకంటే సినిమా ఇప్పుడు నేను ఇంజనీర్ అవుతాను, లేకపోతే ఎవరన్నా ఇంటికి పిల్లలు వస్తే మీ పిల్లల్ని మీరు పరిచయం చేసినప్పుడు డాక్టర్ అవుతాట, ఇంజనీర్ అవుతాట, పోలీస్ ఆఫీసర్ అవుతాట, ఎంతమంది పేరెంట్స్ వీడు హీరో అవుతాట లేకపోతే హీరోయిన్ అవుతుంటా అని చెప్పగలరు? చెప్పరు. సో అమ్మాయి హీరోయిన్ అవుతా అని చెప్పిన దగ్గర నుంచి, ఇంట్లో అపోజిషన్ దగ్గర నుంచి, అపోజ్ చేయటం దగ్గర నుంచి ఇక్కడికి సోలోగా ఫైట్ చేస్తూ వచ్చినప్పుడు అమ్మాయి జరిగినప్పుడు చెప్తే అమ్మాయి కెరియర్ లేకుండా పోద్ది
అంటే అదే ప- తప్పు. నేను చెప్తాను, ఆ, నా నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను ఎగ్జాంపుల్ చెప్తాను.
అనే ఒక భయంతో అన్నయ్య.
జమున గారు జమున గారు ఉన్నప్పుడు ఒక స్టేజ్కి వచ్చినప్పుడు రామారావు నాగేశ్వరరావు గారు the top, వాళ్ళు ఏం శాసన, ఇద్దరు కలిస్తే శాసన.
correct, అవును.
అటువంటిది వాళ్ళిద్దరు బాయ్కాట్ చేశారు ఆవిడని.
ఎందుకు?
సినిమా చేసి ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ పని చేయలే.
ఓ
ఆ- ఆవిడ శుభ్రంగా ఉంది, ఆవిడ సినిమాలు చేసుకుంటానే ఉంది, నేను చేయను అంది, ఆవిడ కూడా చేయను అంది.
అంటే ఆవిడ స్టార్ అయిపోయిన తర్వాత అన్నయ్య,
ఆ, అయినా కానీ అయినా కానీ ఇప్పుడు నొక్కే తొక్కేస్తారంటున్నారుగా, చచ్చినట్టు వీళ్ళు మళ్ళీ ఆయనతో ఆవిడతో చేశారు.
అంటే అయిన తర్వాత అన్నయ్య, అయిన తర్వాత అంటే నేను అనేది,
గుండమ్మ కథ మళ్ళీ రీ రీఎంట్రీ.
కానీ వాళ్ళు ఆవిడ్ని లైంగికంగా ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. అక్కడ ఈగో ప్రాబ్లమ్స్ ఇంకోటి, లేదా ఇంకో ప్రాబ్లం, లేకపోతే మేము అడిగినప్పుడు డేట్లు ఇవ్వలేదనే ప్రాబ్లం తప్ప మాతో డేట్కి రాలేదనే ప్రాబ్లం కాదు అది.
ఏదో ఒక ప్రాబ్లం కాదు కాదు.
సో అప్పుడు అలా ఇప్పుడు నేనేమంటున్నా అంటే మన హీరోయిన్స్ కూడా, ఏ విజయశాంతి గారు కూడా ఆవిడ ఇష్టం వచ్చినట్టే she lived her life, she always commanded, she was a hero.
అవును. అవును.
So అలా మనకి ఈ మన జనరేషన్కి సంబంధించి కూడా చాలా మంది ఉన్నారు.
అంటే భానుమతి గారి దగ్గర నుంచి స్టార్టింగ్, భానుమతి గారు, జమున గారు, విజయశాంతి గారు, సుహాసిని కూడా చేసింది పాపం కదా.
అయ్యో ఆవిడ అసలు ఆ హాసిని చేసింది.
ఆ, Soundarya Soundarya
So Soundarya was again monopoly, అంటే monopoly in senses she demanded, she has done what.
మనకు అసలు మర్యాదగా ఉంది. షీ-
ఇక్కడ ప్రాబ్లం అన్నయ్య, ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు కూడా మీరు చూడండి పాపం కొత్త వాళ్ళే.
అవును.
అదే మీరు ఒక్కసారి నా నా మాట విని దయచేసి సీనియర్ హీరోయిన్స్ తీసుకొచ్చి నలుగురు ఇంటర్వ్యూ చేయండి, వాళ్ళ బిగినింగ్ స్టేజ్లో ఇది జరగకుండా లేదు అంటే ఇంపాసిబుల్.
<laughs>
సో మీరు సీనియర్స్ అయిపోయిన తర్వాత అంటే ఇది ఆల్మోస్ట్ ఆ బిగినింగ్ స్టేజెస్లో జరిగే హ్యూమిలేషన్.
ఆ బిగినింగ్ స్టేజెస్లో వాళ్ళకుండే ఇన్సెక్యూరిటీస్ ని క్యా అందరూ చేసుకోరు.
క్యాష్ చేసుకో అందరూ చేసుకోరు.
అందరూ చేసుకోరు. There are ఇప్పుడు seventy percent of the industry నాకు తెలిసి బయట ఈ కార్పొరేట్స్ లో జరిగే న్యూసెన్స్ నాన్ సెన్స్ కన్నా మా సినిమా ఇండస్ట్రీలో సెవెంటీ పర్సెంట్ పద్ధతిగా ఉంది.
పద్ధతి.
ఆ థర్టీ పర్సెంట్ వల్ల దిస్ అదే ఆ మీటూ మూమెంట్ బయట పెట్టండి, everything will go for a toss.
అల్లరి ఎక్కువ అవుతుంది. అవును.
So the only thing is అన్నయ్య, ఈ కొత్త వాళ్ళు వాళ్ళు ఇమీడియట్ గా ఎప్పటికైనా మనకి చెప్పాలి అని మన బాడీకి చెప్పగలిగితే, అంటే అన్నయ్య ఈ బాడీలో మళ్ళీ ప్రాబ్లం ఏంటి చెప్పనా, ఈ కొత్త వాళ్ళ మాట మన బాడీ ఎంతవరకు అగ్రీ చేస్తుంది, యాక్సెప్ట్ చేస్తుంది అనేది కూడా మళ్ళీ దానికి ప్రూఫ్ ఉండదుగా.
అవును, ఉండదు.
వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు అమ్మాయి రికార్డ్ చేస్తే ట్విట్టర్లోనే పెట్టేయచ్చు, ఎక్స్లోనే పెట్టేయచ్చు.
ఉమ్.
ఇప్పుడు అమ్మాయి చెప్పిన దానికి ప్రూఫ్ ఉండదు. ప్రూఫ్ లేనప్పుడు ఒక పెద్ద హీరోనో పెద్ద డైరెక్టరో ఇలా చేశాడు అనడానికి, సో అంటే మీకు నాకు తెలిసిన దాఖలాల్లో చాలా మందికి ఇలా జరిగితే మీరు ఇచ్చిన వార్నింగ్లు నాకు తెలుసు అఫ్ కోర్స్, కానీ వాళ్ళు ఆ తప్పు మళ్ళీ ఎప్పుడు చేయలేదు, కొత్త తప్పు చేశారు. కొత్త అమ్మాయితో తప్పు చేసిన తప్పు చేయలేదు,
చేసిన తప్పు చేయలేదు.
కొత్త తప్పు చేశారు. ఎందుకంటే కొత్త తప్పు చేయడం తప్పు కాదని నమ్మారు వాళ్ళు. సో అలాంటి ఉన్న కొంతమంది వల్ల పీపుల్ are facing problems తప్ప. ఒక్కటే ప్రాబ్లం ఏంటంటే తప్పని ఏదో ఒక పేరుని జోడించి చెప్పేస్తే they are taking it very seriously, దానివల్ల వాడి క్రియేటివిటీ దెబ్బతింటుంది.
అవును, అది ఉంటుంది.
అదొకటే ప్రాబ్లం. కానీ మళ్ళీ మనం ఇందాక అనుకున్నట్టే అన్నయ్య, సరే తొంభై తొమ్మిది మంది న్యాయం జరుగుతుంది, ఆ ఒక్కళ్ళకి బలవ్వాలి అనేది ఇంకా తప్పదు.
ఎంత ఒక్కడికి బలి అవ్వదు.
అది
తప్పదు, అది తప్పదు, తప్పదు, అది తప్పదు, అది జరుగుతానండి. బట్ ఏంటంటే ఇక్కడ వనరబుల్ అయిపోతున్నారు. ఒక్క ఇప్పుడు నేను చెప్పి మనం ఎగ్జాంపుల్ హీరోగా అన్నాం, నువ్వు హీరో అవ్వచ్చు, డైరెక్టర్ అవ్వచ్చు, ప్రొడ్యూసర్ అవ్వచ్చు, లేకపోతే కెమెరామ్యాన్ అవ్వచ్చు, మేకప్ మ్యాన్ అవ్వచ్చు, హెయిర్ డ్రెస్సర్ అవ్వచ్చు.
కెమెరామెన్ అవ్వచ్చు. పాపం పాపం ఎడిటర్కి ఛాన్స్ లేదు, వాడు సినిమాల్లో రాడు, ఛాన్స్ లేదు.
ఎడిటర్ ఒక్కడికే ఛాన్స్ లేదు, ఎడిటర్ ఒక్కడికే ఛాన్స్ లేదు.
కాబట్టి నేను ఎడిటింగ్ కూడా చేసుకుంటాను ఆ సినిమాలది.
ఉం.